రైతు కష్టాన్ని గుర్తించిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, ప్రతి రైతుకు అండగా నిలవాల్సిన నైతిక బాధ్యత ప్రభుత్వాలు, పాలకులపై ఉంటుందని, ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతిగా పథకాలు అమలు చేస్తున్నారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని మండల పరిషత్ కార్యాలయంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి రైతుకు ఈ పథకం కింద మూడు విడతల్లో మొత్తం 20,000 రూపాయల ఆర్థిక ప్రయోజనం అందుతుందన్నారు. తొలి విడతలో 7,000 రూపాయల చొప్పున నియోజకవర్గానికి 18 కోట్ల 65 లక్షల చెక్కును రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజాబాబు, సీనియర్ నేతలు చితంనీడి అబ్బాయి, సుర్ల లోబరాజు, మోతుకూరి వెంకటేష్, ఎంపీపీ బొప్పన రాము, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, చైర్పర్సన్ నార్ల భువన సుందరి, వెలుగుల గోపాలకృష్ణ, బోనం చిన్నబాబు, అద్దెపల్లి జానకి బాలాజీ, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
చూపించారు నాకు. వారి అకౌంట్లో 5,000 రూపాయలు పడినటువంటి అకౌంట్ వచ్చింది వారికి, వారు చూసి చూపించారు madam. Thank you very much. అలాగే ఇందులో ఎటువంటి గ్రీవెన్స్ ఉన్నా సరే ఆర్ఎస్కే పోర్టల్లో రైతు రేపటి నుంచి మళ్ళీ ఎవరికైనా సరే ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆర్ఎస్కే పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్ తో పాటు వర్తిస్తుందని వ్యవసాయ శాఖ ద్వారా మేడం గారికి అందరికీ తెలియపరుచుకుంటున్నాం. Thank you very much madam.
కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందో మీ అందరికీ కూడా అర్థమవుతుంది. రైతుని ఎలా అయినా ఆర్థికంగా వారిని నిలబెట్టాలనే ప్రయత్నం ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ అన్నదాత సుఖీభవ ద్వారా మన తుని నియోజకవర్గం మనకు వచ్చే పాటికి 18 కోట్లు వచ్చింది. మన రైతులు లబ్ధిదారులు వచ్చేసి 27,000 మంది ఉన్నారు. 27,617, 26,000, 27,617 మంది లబ్ధిదారులు ఉన్నారు ఇవాళ. అలాగే మన కోటనందూరు వచ్చేసి, అందులో కోటనందూరు వచ్చేసి 7,768, తొండంగి వచ్చేసి 8,422, తుని వచ్చేసి 11,422. ఇంతమందికి కూడా ఇవాళ 18 కోట్ల 65 లక్షలు రావడం జరిగింది. ఇప్పుడే కనుక్కున్నాను రైతుల్ని, ఆల్రెడీ అకౌంట్ లో పడి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలా, ఎలక్షన్ ముందే ఏదైతే సూపర్ సిక్స్ హామీ ప్రకారంగా ఏదైతే మనం రైతన్నలకి అన్నదాత సుఖీభవ ద్వారా 20,000, అటు కేంద్ర ప్రభుత్వం 6,000, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 15,000 రెండూ కలిపి 20,000 మూడు విడతలుగా ఇస్తామనుకున్నాం. ఇవాళ మొదటి విడత రైతన్నకి 7,000 పడింది. ఒకటే అందరూ గుర్తుపెట్టుకోండి, ఇవాళ మనం ప్రతి ఒక్కరు కష్టపడేది మనకి మన కుటుంబానికి ఒక నాలుగు ముద్దలు పొట్టలోకి వెళ్ళాలని. ఆ నాలుగు ముద్దలు ప్రసాదించేవాడే ఇవాళ అన్నదాత. ఆ అన్నదాతకి ఇవాళ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం చేపట్టాం. ఎప్పుడు అన్నదాత ఇవాళే కాదు, ఎప్పుడు అన్నదాత.